Hello everyone, welcome back to my channel Delights of Pavani. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ పికిల్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రొసీజర్లోకి వెళ్ళే కంటే ముందు ఈ పచ్చడి గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఇది పచ్చడి అని అనడం కంటే కూడా ఇది ఒక ఎమోషన్ అని అనడం చాలా perfect ఏమో అని అనిపిస్తుంది నాకు. మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. అదేనండి, వేసవికాలం రాగానే మనందరికీ మొదటిగా గుర్తొచ్చేది మామిడి పండ్లు, అలాగే ఆవకాయ పచ్చడి. ఆవకాయ అనగానే నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో గుర్తొచ్చేస్తాయి. తోట నుండి మామిడికాయలు తేవటం, అమ్మ వాటిని ముక్కలు కోయటం, ఆవపొడి వాసనలు, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఏదో టీవీ ప్రోగ్రాం చూస్తున్నట్టుగా ఆవకాయ పచ్చడి కలిపేంత వరకు ఎటూ పోకుండా అక్కడే కూర్చొని చూసేవాళ్ళం. ఆశపడే మనసు, పచ్చడి వాసన కోసం ఎదురు చూసే ఆ క్షణాలు నాకు ఇంకా గుర్తున్నాయండి. ఇలాంటి జ్ఞాపకాలు నాకే కాదండి, మీ అందరికీ కూడా ఉండే ఉండుంటాయి. ఈ రోజుల్లో మనకి పచ్చడి కావాలి అని అనుకుంటే అనుకున్న మరో క్షణం వెళ్ళి సూపర్ మార్కెట్ నుండి తెచ్చుకోవచ్చు. కానీ amma chethi avakaya pachadi రుచి మాత్రం ఏ బాజార్లో, ఏ సూపర్ మార్కెట్లో కూడా దొరకదు. అలాంటి అమ్మ చేతి మాధుర్యాన్ని గుర్తు చేసే ఈ ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఆవకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పచ్చడి మామిడికాయలు, పల్లి నూనె, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు. ముందుగా మనం పచ్చడి మామిడికాయలను కింద పైన ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసి ఒక నైట్ అంతా వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్లో నుండి మామిడికాయలను తీసి కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకొని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఒక క్లాత్ మీద వేసి కాసేపు ఆరనివ్వాలి. ఈ సమయంలో పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మెంతులను కూడా పొడి చేసుకోండి. అలాగే ఆవాలను కూడా ఈ విధంగా పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే పచ్చడి పట్టాలనుకుంటున్నారో ఆ గిన్నెలో ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాము. సో నేను మీకు ఇప్పుడు 1 కేజీ మామిడికాయ ముక్కలతో పచ్చడి కలపాలనుకుంటే ఏవేవి ఎంతెంత క్వాంటిటీలో కావాలో చెప్తాను. మామిడికాయ ముక్కలు 1 కేజీకి కారం 150 గ్రాములు, ఉప్పు 100 గ్రాములు, ఆవపొడి 50 గ్రాములు, మెంతి పొడి 3 స్పూన్లు, పసుపు 1 స్పూన్, వెల్లుల్లి పేస్ట్ 100 గ్రాములు, నూనె 300 ml సరిపోతుంది. మీరు ఇప్పుడు ఎంతెంత క్వాంటిటీలో చేస్తా అనుకుంటున్నారో దానికి తగినట్టుగా ఈ క్వాంటిటీస్ కూడా మార్చుకోండి.
ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో కొంచెం పసుపు, సరిపడినంత ఆవపొడి వేసుకోండి. ఆవపొడి మరీ ఎక్కువగా వేసుకుంటే కొన్ని రోజులకి పచ్చడి రంగు మారిపోతుందండి. అందుకే ఆవపొడి మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోండి. ఆవకాయ పచ్చడి సంవత్సరం అంతా రంగు మారకుండా ఉండాలంటే కారం విషయంలో కాసంత జాగ్రత్త పాటించాలండి. ఇంట్లో కూరలకి చేసే కారం మిగిలిందనో లేదా బయట నుండి ప్యాకెట్ కారం వేసుకున్నారనుకోండి, కొన్ని రోజులకే ఇది రంగు మారుతుంది. అందుకే మీరు ఆవకాయ పచ్చడి పట్టాలనుకుంటే ముందుగానే బయట నుండి ఎండు మిరపకాయలు కొనుక్కొని ఈ పచ్చడి కోసమే కారం పట్టించుకొని అదే కారాన్ని వాడండి. అప్పుడు సంవత్సరం వరకు రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, మెంతి పొడి, వెల్లుల్లి పేస్ట్, అలాగే నూనె కూడా వేసుకోండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత పచ్చడి అంతా నీట్గా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పచ్చడిని మూత పెట్టి 3 రోజుల వరకు పక్కన పెట్టండి. 3 రోజులు అయ్యేపాటికి పచ్చడి ఈ విధంగా ఊరి చక్కగా తయారవుతుంది. అంతేనండి, మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎన్ని వెరైటీ ఆఫ్ డిషెస్ ఉన్నా, ఎన్ని డిఫరెంట్ టేస్ట్స్ ఉన్నా, పంచభక్ష పరవన్నాలు పెట్టినా సరే ఆవకాయ పచ్చడి కనిపిస్తే మాత్రం ఒక్క ముద్ద అయినా తినాలని అనిపిస్తుంది. అంత ప్రత్యేకత ఉంటుంది మన ఈ ఆవకాయ పచ్చడిలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడిని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching.